జై శ్రీరామ్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆణిముత్యాలను ఆదరిస్తున్నందుకు అందరికీ నా నమస్కారములు. పెద్దవారికి ఈరోజు శ్రీరామనవమి. శ్రీరామనవమి వేడుకలు ఉగాది నుండే ప్రారంభమవుతాయి. 9 రోజులు. ఈ 9వ రోజు శ్రీరాముని కళ్యాణం జరుగుతుంది. శ్రీరామ కళ్యాణం లోక కళ్యాణము. ప్రతి ఇంటా కళ్యాణ వైభవం కనిపిస్తూ ఉంటుంది తెలుగువారి లోగిళ్లలో. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. విష్ణు సహస్రనామం చదవలేని వారు ఈ శ్లోకం 3 సార్లు చదువుకున్న ఆ విష్ణు సహస్రనామం చదివిన పుణ్యం, ఆ శ్రీరాముని అనుగ్రహం సంపూర్ణముగా కలుగుతుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ ఈ మంత్రాన్ని 108 సార్లు జపించినతో సకల పాపాలు తొలగిపోయి పుణ్యం ప్రసాదిస్తుంది ఈ మంత్రం. శ్రీరామచంద్రుడికి నవమి రోజు వివాహం చేస్తారు. శ్రీరాముడు పుట్టినరోజు ఈరోజే, కళ్యాణము ఈరోజే చేస్తారు. అభిజిత్ లగ్నంలో మధ్యాహ్న వేళ కళ్యాణం చేస్తారు. రామ కళ్యాణాన్ని తప్పక చూడండి. ఈ సీతారాముల కళ్యాణం చూసి ఆ అక్షింతలు తలపై వేసుకున్నచో సకల శుభాలను ప్రసాదించును. ఈ సీతారాముల కళ్యాణం చూసిన తరువాత పెద్దవారు పిల్లలకి ఆ కళ్యాణ అక్షింతలను తలపై వేసిన వారికి శీఘ్రంగా వివాహం జరుగుతుందట. సకల శుభాలను కలిగించే ఈ కళ్యాణాన్ని అందరూ చూడండి. సీతారామ కళ్యాణం. దశరథ మహారాజు కుమారుడు, కౌసల్యాపుత్రుడు, మిథిలా నగరంలో వివాహం జరిగింది. ఈరోజు భద్రాచలంలో వివాహం చేస్తారు. ఎన్నో వేల సంవత్సరాల నుంచి భద్రాచలంలో వివాహం ఎంతో విశిష్టతతో కూడుకున్న వివాహం సీతారామ కళ్యాణం.
ఈరోజు అందరూ సీతారామునికి వడపప్పు, పానకం నైవేద్యం పెట్టండి. పాయసం, పులిహోర, పెరుగన్నం నైవేద్యాలు పెట్టి నైవేద్యాన్ని పెట్టిన తర్వాతనే స్వీకరించండి. దేవునికి నైవేద్యం పెట్టిన తర్వాత మీరు నైవేద్యాన్ని, ప్రసాదాన్ని స్వీకరించండి. అప్పుడు దాకా ఉపవసించండి. ఉపవాసం చాలా మంచిది. సాయంత్రం దాకా ఉపవాసం లేనివారు దేవునికి నైవేద్యం పెట్టిన వెంటనే నైవేద్యాన్ని స్వీకరించండి. సకల శుభాలను ప్రసాదించే సీతారామ కళ్యాణాన్ని చూసి అందరూ సకల శుభాలను పొందండి. ఆ సీతారాముల అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందండి. జై శ్రీరామ్.